మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం పద్నాలుగో వాక్యం చూడమ్మా. మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటలు విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞలను భంగము చేయక మీరును మిమ్ములను ఏలే రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును. అమ్మా తల్లులారా, మనకు క్షేమం ఎక్కడో లేదమ్మా. మాకు ప్రభువా క్షేమం ఇవ్వండి, నెమ్మదినివ్వండి, సుఖాన్ని ఇవ్వండి జీవితానికి అని ప్రార్థన చేసుకుంటున్నాం కదా. ఇక్కడ దైవజనుడు ఏమన్నాడంటే, బాబు మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట జాగ్రత్తగా వినండి, పెడచెవిని పట్టి వినకండి. హల్లెలూయా. ఇటు దేవుని యందు మీకు భక్తిని పోగొట్టుకోకండి. మొదటున్న భక్తి ఉందే, మొదటున్న నీతి ఉందే, దాన్ని పోగొట్టుకోవద్దు. మొదట నీ బైబిల్ మీద నీ బైబిల్ మీద ఏదైనా చిన్న దుమ్ము పడితే కూడా నీకు భలే భయం వేసేది. ఇప్పుడు కాలు తగిలినా భయం ఇట్లా తీసి పక్కన పెడుతున్నావు, నీకు లెక్క కూడా లేదు. ఇది పవిత్ర గ్రంథం, ఇది పరిశుద్ధ గ్రంథం. భక్తి ఉన్నటువంటి వాడు బైబిల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు తెలుసా. భక్తి మొదట నీకు కొంచెం లేట్ అయితే దేవుని భయం భయం వచ్చేది. చర్చికి రావడం లేట్ అయితే పరిగెత్తుకుంటూ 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 వచ్చేవాడివి, పరిగెత్తుకుంటూ వచ్చేదానివి. ఇప్పుడు లెక్క కూడా లేదు. వాక్యం స్టార్ట్ అయినా కానీ లెక్క లేదు. అంటే నీలో భక్తి కాస్త సన్నగిల్లిపోతుంది. ఒకప్పుడు వచ్చిన వెంటనే దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉండి కనీసం ఒక ఐదు నిమిషాలన్న ప్రార్థన చేసుకుని కూర్చునేవాడివి. ఇప్పుడేం లేదు, సినిమా హాల్లోకి వెళ్ళి కూర్చున్నట్లే తగ్గిపోతుంది భక్తి. ఒకప్పుడు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయంటే ఏ కూడిక కూడా నువ్వు మిస్ అయ్యేవాడివి కాదు. ఒకప్పుడు సభలు జరుగుతున్నాయంటే ఏ ప్రార్థనా కూడిక కూడా మిస్ అయ్యేవాడివి కాదు, మిస్ అయ్యేదానివి కాదు. అప్పుడున్న ఆసక్తి ఏమవుతుంది ఒకసారి ఆలోచించాలా. ఎందుకంటమ్మా దేవుడు ఎప్పుడూ న్యాయాధిపతిగానే కనిపిస్తాడు. ఎజ్రా ఒక ప్రార్థన చేస్తాడు, నెహెమ్యా ఒక ప్రార్థన చేస్తాడు. దేవా, మా పితరులు చేసిన పాపం మాకు ఇది శాపంగా మారిందే కానీ నువ్వు న్యాయవంతుడివే. నువ్వు నీ సేవకుల ద్వారా నీ ప్రవక్తల ద్వారా మమ్మల్ని హెచ్చరించావు, మేము వినలా.
నువ్వు మమ్మల్ని ఎన్నోసార్లు మాట్లాడావు మాతో, మేము విచ్చలవిడిగా నీచమైన పాపానికి ఒడిగట్టాం, తెగించాం దేవునికి వ్యతిరేకంగా. అందుకనే మేము శత్రువులు బబులోనీల చేతిలో పడిపోయాం. ప్రియులారా, మీరు జాగ్రత్తగానండి. భక్తి ఎప్పుడైతే సన్నగిల్లిద్దో భయం పోయిద్ది. భక్తి ఎప్పుడైతే సన్నగిల్లిద్దో మనలో ఉన్న దేవుని భయం అంతరించిపోయిద్ది. దేవుని భయం ఎప్పుడైతే పోయిద్దో మనం చేయరాని పనులన్నీ చేసేస్తాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను సరిచేయడానికి నిన్ను బాధించే వారికి అప్పగిస్తాడు. నిన్ను బాధించే వారికి అప్పగిస్తాడు. బాధించేవారంటే ఎవరు? అనారోగ్యం అనే విషయం కావచ్చు, అప్పులనే పరిస్థితులు కావచ్చు, లేదా ఇంకా రకరకాలైన పోరాటాలకి దేవుడు నిన్ను అప్పగిస్తాడు, సరి సరి చేసుకుంటాడు. అంతే కదా. వాగ్దానం పొందిన ప్రజల్ని ఎందుకు ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడు? ఎందుకు బబులోనీలకు అప్పగించాడు? ఎందుకు రకరకాలైనటువంటి శత్రువులకు అప్పగించాడు? నీకు అర్థమవుతుందా? నీకు ఏమీ లేదు, నువ్వు నీకు తెలియటం లేదు. నీ భక్తి ఎప్పుడైతే సన్నగిల్లిద్దో నీ పక్క వారికి అప్పగిస్తాడు నిన్ను. వారి చేతిలోకి వెళ్ళిపోతావు నువ్వు. వారు ఆడించినట్టు ఆడాలా, వాడు వాడు పెట్టిన ఇబ్బందులన్నీ మనం పడాలా. అది ఎప్పుడైనా గ్రహించావా నువ్వు? అంటున్నాను నేను, ఇంకేమీ లేదు. నీ నువ్వు నువ్వు అనుకుంటున్నావు నాకు ఏ రోగం రాలేదు కదా, ఏ శాపం రాలేదు కదా అని. ఏం లేదు. నిన్ను బాధించే వారి చేతి కంటే అంతకుముందు నువ్వు డ్యూటీకి వెళ్ళేటప్పుడు చూసి చూడనట్టు పోయేవాడు ఇప్పుడు ఏ ఏంటి లేటు ఉంటావా మానేస్తావా అనేవాడికి అప్పగించవచ్చు. ఈ నెలలో రావాల్సిన జీతం నాలుగు నెలలకు వచ్చేటట్టు ఇబ్బందులకు అప్పగించు. ఎందుకంటే ఆ చిన్న చిన్న వాటితోనైనా సరి అవుతావని దేవుడికి ఆశ అన్నమాట. నీ కొడుకున్నాడు, చిన్న బెత్తం వాడతావా వాడవా అంటే దేవుడు ఇంత కఠినాత్ముడు అను అనుకో మాకు. కఠినముగా శిక్షించిన గాని దేవా నన్ను మరణముకు అప్పగించినందుకు నీకు స్తోత్రం అంటాడు. హల్లెలూయా. మరణానికేం అప్పగించడు, బాధ, వేదన. అందుకని ఇక్కడ దైవజనుడైనటువంటి సమూయేలు ఏమన్నాడంటే, బాబు మీరు భయభక్తులు కలిగి దేవునిందు భయభక్తులు కలిగి ఆయన మాట శ్రద్ధగా విని ఇక్కడికి వచ్చి సెల్ ఫోన్ నొక్కకుండా, ఇక్కడికి వచ్చి నువ్వు ఇంకే పిచ్చి పనులు చేయకుండా ఆయనను సేవించేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు ఆ స్తోత్రం అనకుండా సేవించడం అంటే తెలుసుగా, ఆయన ఆరాధించే విషయంలో శ్రద్ధ కలిగి ఓకే ఆయన ఆజ్ఞను భంగము చేయక, దేవుడు మాట విన్నావు కదా, దాన్ని భంగము చేయక మీరు మీరును మిమ్మును ఏలే మీ రాజును నీ భర్త కూడా నీ తండ్రి కూడా మీ దేవుడైన యెహోవాను అనుసరిస్తే మీకు క్షేమము కలుగును. కొట్ట చప్పట్లు ఒకసారి. అనుసరించండి. మీకు మీరు ఒక మాట చెప్పండి, మనం ఆరాధించే విషయంలో, దేవుణ్ణి సేవించే విషయంలో ఇక్కడ ఒక గుడారం వేసుకొని చేసుకున్న వాళ్ళం కదా. అప్పటికిప్పటికి ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా జరిగినాయా? భక్తిహీనత ఏమన్నా వచ్చిందా? మీరు ఉంటే చెప్పొచ్చు నాతో, ఎందుకంటే మనం అందరికి వచ్చిన లేనిపోయింది వచ్చిన అది శాపం. పరిచర్య మహిమకరంగా ఉండడానికి నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ కుటుంబం మహిమకరంగా ఉండడానికి, దీవెనకరంగా ఉండడానికి నీ భక్తిలో తేడా రాకుండా నువ్వు ఉండాలి. దీన్ని కాపాడుకున్నప్పుడు, ఎందుకంటే దేవుడు ఒక శరీరానికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, లోకం శరీరానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంది. క్రైస్తవుడు శరీరానికి మాత్రమే కాక తన ఆత్మకు కూడా బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళాల. మన రెండెద్దుల్లాగా నడవాల. అర్థమవుతుందా? బండి నడవాలంటే రెండెద్దులు ఉండాలిగా. లోకానిది ఒంటెద్దు, మంది రెండెద్దులు. ఆత్మ సంబంధమైన జీవితం, శరీర సంబంధమైన జీవితం, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి మనం. లోకస్తుడికైతే ఒకటే చాలు, వాడికి ఏ భయం లేదు. వాడు ఆడిందే ఆట, పాడిందే పాట. వాడు ఆదివారం వచ్చేసరికి ఉదయం పది గంటల దాకా నిద్రపోయిన వాడికి ఏం కాదు. నువ్వు నిద్రపోకూడదు కదా, ఎందుకంటే నీ ఆత్మను నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలి. వాడు పరిచర్య చేయకపోయినా వాడికి ఏమీ కాదు. ఎక్కడ చేస్తాడు పరిచర్య? నువ్వు చేయాలి కదా, దేవుని పని చేయాలి కదా, బ్యాలెన్స్ చేసుకోవాలి నువ్వు జీవితాన్ని. వాడు ఇద్దరు ముగ్గురు స్త్రీలతో పాపం చేసిన వాడికి ఏమీ కాదు, ఎందుకంటే వాడు ఒకసారి ఉగ్రత పాలవుతాడు, నాశనం అయిపోతాడు, సరిపోయింది. ఎందుకంటే మునుపే మునుపే తీర్పు తీర్చబడింది అంటాడు. నువ్వు నేను ఈ పవిత్రతను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. అవునా కాదా? అర్థమవుతుందా నా బాధ? అర్థమవుతుందా భాష? అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఆడికెక్కడా, నీవెక్కడా? ఇప్పుడు చిన్న విషయం చెబుతాను. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు. గవర్నమెంట్ ఎంప్లాయీ మీద కేసు పడచ్చా? మామూలు ఏ పెట్టుకో, కేసు పెట్టుకో, ఏం చేస్తాడంట? ఏంటి ఈడు తెగించినాడు, వీడు తెగించినాడు, ఆడు కేసులు పెట్టుకున్నాడికి ఏం కాదు. ఆడు జాగ్రత్తగా ఉండాలి, ఆడు బ్యాలెన్స్ చేసుకోవాలి జీవితాన్ని. నువ్వు ఒక పౌరలోక పౌరత్వం కలిగి ఉన్నావు, ఆ పౌరత్వం కట్ అవ్వకూడదు, అది రద్దు అవ్వకూడదు, అది రద్దు అవ్వకూడదు. అందుకని ఈ బోధ, ఈ భక్తి, ఈ స్తోత్రం, ఈ ప్రైజ్లాడు, ఈ కష్టాలు బాధలు. మొన్నటి దాకా ఇరవై రోజులు కష్టపడ్డాడా? ఎండలో కష్టపడ్డారా? ఎంతో మళ్ళీ ఇప్పుడు వాయిస్తున్నాను నేను.
హల్లెలూయా, స్తోత్రం చెప్పు. ఇప్పుడు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టామా? మీరే ఇచ్చారుగా, లక్షలు ఖర్చు పెట్టామా? అందులో నేను ఏమన్నా ఒక లక్ష రూపాయలు మిగిల్చుకుని నా భార్యకి బంగారం కొన్నానా? చెప్పరంటయా? నేనేమన్నా ఉంగరం కొనుక్కున్నానా? మా ఇంట్లో ఎత్తకండి ఏమన్నా ఉంగరాలు బొంగరాలు ఉన్నాయేమో. మీరు మీరు ఇంకేమన్నా ఒకటి ముక్కుది బొక్కు తీస్తే దాన్ని అమ్మేసి పెట్టాం. కానీ ఏందంటావు, ఏ ఏం సంపాదించాం? ఏంటి మార్పు రాలేదు? హల్లెలూయా. అర్థం కాలేదా? మార్పు ఏం రాలేదేంటి? బ్యాలెన్స్ చేసుకో, రావచ్చు మార్పు. సాతాను గాడు దూరేయడానికి రావచ్చు. ఏముంది, ఇప్పుడు నేను కూడా పెద్ద ఉంగరం పెట్టుకొని, పెద్ద కప్పలాంటి ఉంగరం, ఆనాడు తప్పిపోయిన కుమారుడికి ప్రభు ఏం పెట్టాడు? తండ్రి ఉంగరం పెట్టలేదా అని మేనేజ్ చేసుకోవచ్చు. పెళ్ళిలో ఏం పెట్టుకుంటాం? ఉంగరాలు పెట్టమా అని చెప్పి ఉంగరాలు పెట్టినందుకు తప్పు అనట్లేదు నేను, పెట్టుకున్నాడు పెట్టుకుంటాడు, అది వేరే సంగతి. ఎందుకు ఆ డబ్బులు అనవసరంగా ఏలుకి ఏలాడ్డం? ఉంగరం అంటే కనీసం పది పదిహేను వేలు ఉంటుంది అబ్బాయి, ఇంకా పెచ్చు ఉంటుందా? ఎంతమ్మా? ముప్పై నలభయా? ఒరిని దుంప దెగ, చాలా రేటు ఉందిగా. ముప్పై నలభై వేలు ఉంటుందంట ఉంగరం. దాని చేతికి ఏలాడటం ఎందుకు? అది ఏమన్నా వచ్చేదా పోయేదా తినేదా? స్తోత్రం చెప్పగలరా? అది మీకున్న ఉపయోగపడిద్ది కానీ నాకేం చేసుకో ఈ చేతికి ఏలాట అనవసరంగా డబ్బులు ముప్పై నలభై యాభై వేల రూపాయలు చేతికి ఏలాడటం ఎందుకు? అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. అది మీకున్న ఒక గౌరవం. మీకున్న ఎప్పుడైనా గబానా వస్తే గబానా బ్యాంకులు బొంకులు పెట్టుకొని ఒక రూపాయి నీకు ఆదుకోవడానికి బాగుంటుంది. లేనిపోయింది నా దగ్గర ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయల బంగారం ఉందనుకోండి, ఇప్పుడు పెట్టుకున్నా మనకు లక్ష రూపాయలు వస్తాయనే ధీమా వచ్చి ప్రభు మీద ఆధారపడకుండా పోతాను. వినండి, మీరు బంగారం కొనుక్కోవద్దని కాదమ్మా నేను చెబుతుంది, నా సంగతి చెప్పుకుంటున్నాను. ఏంటి మార్పు? దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటే వెళ్ళాలి. మొదటున్న విశ్వాసం, మొదటున్న భక్తి, మొదట దేవుణ్ణి ఎలా మనం వెంబడించాం, మొదట దేవుని మీద ఎలా ఆధారపడ్డాం, మనం క్షేమంగా బ్రతకడానికి, నెమ్మదిగా బ్రతకడానికి దేవుని మాట వింటున్నామా? దేవుని భక్తిని కాపాడుకుంటున్నామా? గుండెల్లో భయంతోనే కాపాడుకుంటున్నామా? భయం ఉందా? విచ్చలవిడిగా మాట్లాడుతున్నామా? హల్లెలూయా చెప్పగలరా?
మీరు నన్ను కూడా నిలదీయచ్చు, మీరు కూడా నన్ను కూడా మాట్లాడవచ్చు, ఎందుకంటే మొదటి నుంచి ఉన్న బిడ్డలు ఉన్నారుగా. అర్థమవుతుందా అన్న? మీరు మొదట భలే నమ్రతగా ఉండేవాళ్ళు, ఇప్పుడు చాలా గర్వంగా ఉన్నారు, బూతులు మాట్లాడుతున్నారు, కోపపడుతున్నారు. అర్థమవుతుందా? మీలో మొదట ఉన్న ఆధారం దేవుని మీద ఆధారపడే పరిస్థితులు ఇప్పుడు కనిపించట్లేదు. కొంచెం సరి చేసుకోమని మీరు కూడా చెప్పొచ్చు. నాకు నేను ఒక్కడనే మీకు చెప్పటం కాదు, మీరు కూడా నాతో చెప్పొచ్చు. అది వాక్యానుసారంగా అయితే ఖచ్చితంగా నేను కూడా సరి చేసుకుంటా. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే మనం చెప్పినందుకు ఫీల్ అవ్వకూడదు, మనం హెచ్చరించినందుకు ఫీల్ అవ్వకూడదు, అస్సలు ఫీల్ అవ్వద్దు. దీన్ని సరి చేసుకుంటే చిన్న పిల్లవాడు, ఇప్పుడు నేను పెరుగన్నం తిన్నాను, నా మీసాలకి కొంచెం అయింది. చిన్న పిల్లవాడు అటు తెలుసు, ఈ బుడ్డోడు, అంకుల్ అరే మీ మీసాలకి పెరుగన్నం ఉందన్నాడు అనుకో, ఏరా బుడతడా ఎంతలేవు నువ్వు కూడా చెప్పుడు గాడివ నాకు అని కొడతానా? చెప్పరండి బాబు, కొడతానా? వాడికి ఇంకా నేను ఒరే బుడ్డోడా మంచి పని చెప్పావురా, మంచి మాట చెప్పావురా నాన్న అని వాడిని ముద్దు పెట్టుకుంటాను నేను. నువ్వు కూడా మంచోడివైతే అలాగే పెట్టుకుంటావు. స్తోత్రం చెప్పాలి. నీ మీసాలకి అంటకూడదు అంటే ఒక రెండు మూడేళ్ల పిల్లాడు అంకుల్ మీ మీసాలకి తెల్లగా ఉందని అన్నప్పుడు నువ్వు వాడిని వాడిని వాడు నీకు ముద్దొస్తే వాడు నీకు మేలు చేశాడు కదా, మరి నేను మేలు చేయట్లేదా? మేలు చేస్తున్నాను, కీడు చేస్తున్నాను? నువ్వు కూడా చెప్పొచ్చు, నువ్వు నాకంటే చిన్నవాడివే అయినా చెప్పొచ్చు. మనం ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. ఎందుకో తెలుసా? మనం సుఖముగా, నెమ్మదిగా, క్షేమంగా బ్రతకాలంటే ప్రభువుని సేవించే విషయంలో మందమతులం కాకూడదు, దేవుని మాట వినే విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. కనుక మీరైనా, మీ రాజైనా, మీ కుటుంబ సభ్యులైనా క్షేమంగా బ్రతకాలంటే మీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మాట విని ఆయనను సేవిస్తూ ఆయన ఆజ్ఞలను భంగము చేయొద్దు.